హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో chicken pickle ఎలా చేయాలో చూద్దాం. ఈ పికిల్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేశారంటే 4 మంత్స్ వరకు, బయట పెడితే 2 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నేను చెప్పే విధంగా మీరు chicken pickle చేశారంటే పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పికిల్ చేయడానికి బోన్లెస్ చికెన్ అయినా విత్ బోన్స్ చికెన్ అయినా తీసుకోవచ్చు. నేను హాఫ్ కేజీ బోన్స్ ఉన్న చికెన్ని తీసుకున్నాను. ముందుగా ఈ పికిల్ చేయడానికి చికెన్లో ఉప్పు వేసి 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి. తర్వాత దీనిలో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ నూనె, 1 టీ స్పూన్ పసుపు వేసి ఈ ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిపై మూత పెట్టి 15 నిమిషాలు నాననివ్వాలి. ఈలోపు చికెన్ మసాలా కోసం మనం ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక దీనిలో 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 యాలకులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి వీటన్నింటినీ లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల వరకు వేయించాలి. ఎక్కువగా వేగితే మాడిపోయి పచ్చడి చేదుగా ఉంటుంది. ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి కడాయిలో ముందుగా నానిన చికెన్ను వేసి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. దీనిలో వాటర్ అనేవి యాడ్ చేయకూడదు. ఒక 7-8 నిమిషాల తర్వాత దీనిలో వాటర్ ఊరి ఆ వాటర్ తోటే చికెన్ ఉడుకుతుంది. ఈలోపు మరోవైపు వేరొక ప్యాన్ పెట్టి అది వేడయ్యాక దానిలో 200 ml oil వేసుకొని వేడి చేయాలి. మనం ఉడికించుకుంటున్న చికెన్లో వాటర్ మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికాక ఆ చికెన్ వేడిగా ఉన్నప్పుడే మనం వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేయాలి.
దీనిలో నిలువుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెమ్మలు వేసి ఫ్రై చేయాలి. ఈ చికెన్ ముక్కల్ని రెండు వైపులా టర్న్ చేస్తూ మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి సరిగా వేగకపోతే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. దీనిలో ఫ్రెష్గా నూరుకున్న 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నిలువ ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే పచ్చడి అంత టేస్ట్ ఉండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు చికెన్ ముక్కలు ఇంకాస్త వేగుతాయి. ఈ పచ్చడి చేసేటప్పుడు వాటర్ అసలు తగలకూడదు. వాటర్ తగిలితే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇవన్నీ వేగాక స్టవ్ ఆఫ్ చేసి వేడిగా ఉన్నప్పుడే దీనిలో మనం ముందుగా చేసుకున్న చికెన్ మసాలా పొడి, పావు కప్పు కారము, మనం ముందుగా ఉప్పు వేసాం కాబట్టి దాన్ని చూసుకొని పావు కప్పు కంటే తక్కువ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాక దీనిలో ఒక పెద్ద నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఈ పచ్చడి చల్లారాక థిక్గా అవుతుంది. ఈ పచ్చడిని ఒక గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, comment and subscribe.